గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి సిటీకి వచ్చి ఉండడం, చిన్న పిట్ట ఏదో పురుగులను తీసుకొచ్చి ఏంటిది అది? ఏంటిదే? అగో, ఏందో పిలుస్తుంది ఎందుకో. ఏంటిది? అగో చెప్పకుండా చేయకుండా పోతుంది. పిలిచిపోతానేమే. అవి ఏదో చూపిస్తానని పోతుంది. ఇది ఏం చూస్తుందో మరి. ఇల్లే ఉన్నదే. హలో వ్యూవర్స్, నేను చాలా కాలం తర్వాత పల్లెటూరులో ఉన్నప్పుడు చెట్ల పొంటి, మన ఎనుగుల పొంటి, ఈ చిన్న చిన్న చెట్ల మీద పక్షులు గూడు కట్టుకొని గుడ్లు పెట్టి మంచిగా పిల్లలు చేసి అవి ఎన్నో రకాల ఎన్నో పిల్లలను ఎన్నో గూడులను చూసున్నా నేను. కానీ నాకైతే కళ్ళకు ఒక పక్షి తన గుడ్లను పెట్టి పొదిగి పిల్లలను చేయడం అంటే అది ప్రకృతికి ఎంత ఆహ్లాదకరమో అవన్నీ సిటీకి వచ్చిన తర్వాత అసలు ఇవన్నీ మనం మర్చిపోతున్నాం. కానీ ఒక తల్లి ప్రేమ ఒక పిట్ట రూపంలో కూడా ఎంత జాగ్రత్తగా ఎవరు లేని నిర్మానుష్యమైన ప్రదేశాలలో గూడు పెట్టుకొని పిల్లలను గుడ్లు పెట్టి పిల్లలను కనడం జరుగుతుంది. అయితే పల్లెటూరులో నేను ఎన్నో చూసున్నాను. కానీ గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి సిటీకి వచ్చి ఉండడం వల్ల ఇవన్నీ నాకు అసలు ఇక చూడకుండా అయిపోయింది. 20 సంవత్సరాల నుంచి ఇవి చూడకుండా అయిపోయింది. మిస్సెస్ వచ్చేసి పక్క ఇండ్లు ఖాళీ ఉన్నది, వేరే కాడ ఉండడం అంటూ జరుగుతుంది. అయితే ఈ యాదృచ్ఛికంగా పక్క ఇల్లు కూడా ఇట్లా మన బట్టలు ఎండేసుకోవడానికి తీగ ఉంటే మా మిస్సెస్ ఆ తీగల పొంటి బట్టలు ఎండేసుకుంటూ చూసేసరికి ఒక చిన్న పిట్ట ఏదో పురుగులను తీసుకొచ్చి వాళ్ళని తినిపించడం అంటూ చూసింది. వెంటనే వచ్చి నన్ను అది ఎందుకో పిలుస్తుంది, ఏంటిది ఏంటంటే నాకు ఆమెకు మాటలు రావు కదా, డెఫ్ అంటాం కదా, పిలుస్తుంది పిలుస్తుంది ఏంటి ఏంటి అంటే కూడా తీసుకొని వెళ్ళి చూపించే వరకు నాకు అసలు అది ఎంత ప్రకృతి అసలు మిస్ అవుతున్నామంటే చాలా ఘోరమైన మిస్ అది. కానీ చాలా రోజుల తర్వాత ఒక దృశ్యాన్ని నేను కళ్ళతో చూడడం జరిగింది, వీక్షించడం జరిగింది. ఒక చిన్న ప్రాణి, చిన్న పక్షి, అది గుడ్లు పెట్టింది. ఒక గుడ్డు పిల్ల అయింది, ఇంకొక గుడ్డు ఉన్నది. అంటే ఇవాళనో లేకుంటే రేపో రెండు పక్షులు దాదాపుగా రెండు మూడే గుడ్లు పెడతాయండి. ఎక్కువ శాతం రెండే గుడ్లు పొదుగుతాయి, రెండే గుడ్లు పెడతాయి, రెండు పిల్లలు చేస్తుంది అది. అని చిన్నప్పటి నుంచి వెళ్ళి నోట్ల ఏలేసుకున్న కాప్పటి నుంచి వెళ్ళి ఇది చూస్తున్న దృశ్యాలే. కానీ ఒక గత 20 సంవత్సరాల నుంచి నేను సిటీకి వచ్చి ఉండడం వల్ల ఇవన్నీ కనుమరుగైపోయినాయి. ఇవాళ ఈరోజు ఈ దృశ్యం చూడడం వల్ల నాకు మస్తు ఆనందంగా ఉన్నది. ఏమున్నది? ఏంటిది, ఏంటిది, ఏంటిది? పిట్ట పిల్ల, పిట్ట పిల్లలా? ఒకటి పిల్ల అయింది, ఒకటి. పాప ఉండ ఉండ, చూడకు చూడకు, అది తల్లి చూస్తుంది. అరే.